పెసరపప్పు టమాటా వేడన్నములో చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి చాలా బలము, మాంసకృత్తులు ఉంటాయి కాబట్టి పిల్లలకి చాలా బలము. ఈ పప్పు ఎలా చేయాలో చూపిస్తాను. ఒక కుక్కర్లో ఒక రెండు గ్లాసుల పప్పును బాగా కడిగి ఆ పప్పులో టమాటాలు ఒక ఏడెనిమిది టమాటాలు, ఒక ఉల్లిపాయ, కారము, పసుపు, కొన్ని మెంతులు వేసి కొంచెంసేపు ఒక విజిల్ వచ్చే వరకు కుక్కర్లో వే పెట్టుకోవాలి. ఇది మంచిగా ఉడుకుతుంది. ఒక విజిల్ రెండు విజిల్లకి మంచిగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. రుబ్బకుండా స్పూన్తో కలిపితేనే సరిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో పోపు వేసుకోవాలి. ఈ చిన్న బాండి స్టవ్ మీద పెట్టి ఆయిల్ ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. పెద్దగా పెడితే మాడిపోతుంది కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ మూడు స్పూన్లు ఆయిల్ ఆయిల్ వేడైన తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, మినపప్పు, శనగపప్పు, కొంచెం వేడైన తర్వాత రెండు మూడు ఎండుమిరపకాయలు, ఇవి కొంచెం వేడైన తర్వాత ఎల్లిపాయలను చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఎల్లిపాయ ముక్కలు వేయాలి. ఇవి మాడకుండా చూసుకోవాలి. చిన్న ఒక స్పూన్తో కలుపుకుంటూ ఉండి కొంచెం ఉడికిన తర్వాత కరివేపాకు కడిగి కరివేపాకు వేయాలి. ఈ కరివేపాకు మగ్గిన తర్వాత ఒక స్పూను పసుపు వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పోపు అయి అయినట్టు ఈ ఉడికి ఉడికిన పప్పును ఒక బౌల్లోకి తీసుకొని ఈ పోపు అయిన తర్వాత పప్పులో కలుపుకోవాలి. చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇలా పెసరపప్పు, టమాటా, ఉల్లిపాయలు ఈ మూడు కలిపి ఇలా చేసినట్లయితే చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.